అందరికీ నమస్కారం. నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక
ఆర్తి అగర్వాల్ గారండి. ఇప్పుడున్న యూత్కి అయితే ఎక్కువ తెలిసి ఉండకపోవచ్చు, కానీ ఒకప్పుడు మాత్రం తెలుగింటి అమ్మాయిలాగా చాలామందికి అయితే తెలుసు. అలాగే అప్పటి కుర్రకారికి ఒక మంచి అమ్మాయి, ఇలాంటి అమ్మాయి భార్యగా వస్తే బాగుండు అనుకునే రేంజ్లో అయితే నటించేవారనమాట. మరి ఆవిడ గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాము.
వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఆ కాలంలోకి వెళ్ళి విశేషాలు తెలుసుకొని వద్దాం రండి.
ఆర్తి అగర్వాల్ గారు అమెరికాలో స్థిరపడిన ఒక గుజరాతీ కుటుంబంలో న్యూజెర్సీలో జన్మించారు. తల్లిదండ్రులు వీమా అగర్వాల్ గారు, అలాగే కౌశిక్ అగర్వాల్ గారు. కౌశిక్ అగర్వాల్ గారు అమెరికాలో స్థిరపడిన వ్యాపారవేత్త. ఆర్తి అగర్వాల్ గారు పద్నాలుగు సంవత్సరాల వయసులో మొదట మోడలింగ్ రంగంలోకి ప్రవేశించారు. ఫిలడెల్ఫియాలోని ఓ స్టేజ్ షోలో డ్యాన్స్ చేయడానికి హీరో సునీల్ శెట్టి ఆమెను ఆహ్వానించారు. ఆ కార్యక్రమానికి బిగ్ బి అమితాబ్ బచ్చన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆ కార్యక్రమంలో ఆర్తి అగర్వాల్ గారి డ్యాన్స్ చూసి ముచ్చటపడిన బిగ్ బి ఆమెను బాలీవుడ్లో యాక్ట్ చేయడానికి ప్రోత్సహించారు. తను భవిష్యత్తులో మంచి నటి అవగలదని ఆర్తి తండ్రిని ఒప్పించారు. అలా ఆర్తి ముంబైకి వచ్చి నట శిక్షణాలయంలో చేరారు. అదేనండి, యాక్టింగ్ స్కూల్లో చేరారు. రెండు వేల ఒకటవ సంవత్సరంలో బాలీవుడ్లో పాగల్ పాన్ సినిమాలో అవకాశం వచ్చింది. ఈ సినిమాలో ఆర్తి అద్భుతంగా నటించి అందరి మెప్పును పొందారు. మరి బాలీవుడ్ సరే, మన తెలుగు సినిమాల్లోకి ఆర్తి అగర్వాల్ గారు ఎలా వచ్చారు ఏంటి అంటే గనక, ప్రముఖ నిర్మాత డి సురేష్ బాబు గారు నిర్మించిన నువ్వు నాకు నచ్చావు చిత్రం ద్వారా తెలుగు సినీ రంగానికి కథానాయికగా పరిచయం అయ్యారు మన ఆర్తి అగర్వాల్ గారు. ఈ చిత్రంలో కథానాయకుడు వెంకటేష్ గారు. ఆ సినిమా ఘన విజయం సాధించి ఆవిడికి తెలుగులో మంచి గుర్తింపు తెచ్చింది. తెలుగు సినీ రంగంలో రెండు వేల దశకంలో అగ్ర కథానాయకులుగా భావించబడిన చిరంజీవి గారు, వెంకటేష్ గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారుల సరసన నటించడమే కాక యువతరం కథానాయకులైన మహేష్ బాబు గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, ప్రభాస్ గారు, రవితేజ గారు, ఉదయ్ కిరణ్ గారు, తరుణ్ గారు మొదలైన వారితో నటించిన ఘనత ఆర్తి అగర్వాల్ గారికి దక్కింది. బి గోపాల్ గారి దర్శకత్వంలో వరుసగా నాలుగు సినిమాల్లో నటించారు ఆవిడ.
వెంకటేష్ గారి సరసన నటించిన మూడు చిత్రాలు నువ్వు నాకు నచ్చావు, వసంతం, సంక్రాంతి ఘన విజయం సాధించాయి. చిరంజీవి గారితో ఈవిడ నటించిన ఇంద్రా సినిమా ఆర్తి గారిని అగ్రతారగా నిలబెట్టింది. ప్రిన్స్ మహేష్ బాబు గారితో బాబీ, బాలయ్య గారితో అదేనండి మన బాలకృష్ణ గారితో పల్నాటి బ్రహ్మనాయుడు, విక్టరీ వెంకటేష్ గారితో వసంతం, రవితేజ గారితో వీడే, నాగార్జున గారితో నేనున్నాను, ప్రభాస్ గారితో అడవిరాముడు, జూనియర్ ఎన్టీఆర్ గారితో నరసింహుడు, సునీల్ గారితో అందాల రాముడు, రాజశేఖర్ గారితో గోరింటాకు, వేణు గారితో దీపావళి, జెంటిల్మెన్ తదితర చిత్రాలు ఆమెను తెలుగు ప్రేక్షకులకు మరింత చేరువ చేశాయి. తెలుగులో సుమారు యాభైకి పైగా సినిమాల్లో నటించారు మన ఆర్తి అగర్వాల్ గారు. తమిళనాట కూడా తెరంగేట్రం చేసి ఆర్తి అగర్వాల్ గారు బంబ్రా కన్నాలై చిత్రంతో తమిళ అభిమానులను సంపాదించుకున్నారు. అలాగే వారిని అలరించారు. ఇలా తెలుగు, హిందీ, తమిళం చిత్రాల్లో నటించారు మన ఆర్తి అగర్వాల్ గారు. మరి ఇంత సజావుగా సాగుతున్న జీవితంలో అనుకోని మలుపులు ఎన్నో ఎదురయ్యాయి. రెండు వేల ఐదు మార్చి ఇరవై మూడున క్లీనింగ్ కెమికల్ త్రాగి ఆత్మహత్య ప్రయత్నం చేశారు ఆర్తి అగర్వాల్ గారు. పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో ఒక యువ హీరోతో సంబంధం ఉన్నట్లుగా వస్తున్న వదంతులతో విసిగి ఆ పని చేసినట్టు ఆర్తి గారు చెప్పారు. రెండు వేల ఆరు ఫిబ్రవరి పదిహేనులో అనుమానాస్పద పరిస్థితుల్లో మెట్లపై నుండి జారిపడి ఆర్తి గారు ఆసుపత్రి పాలయ్యారు. రెండు వేల ఏడు నవంబరు ఇరవై రెండున ఆర్తి గారు రాణిగంజ్లోని ఆర్య సమాజంలో న్యూజెర్సీకి చెందిన గుజరాతీ ప్రవాస భారతీయుడు అదేనండి ఎన్ఆర్ఐ గారు ఉజ్వల్ నికమ్ గారిని వివాహం ఆడారు. వ్యక్తిగత కారణాలతో విడాకులు తీసుకున్నారు. వివాహం తర్వాత అమెరికాలోనే కొంతకాలం ఉండి తిరిగి తెలుగు సినిమా రంగంలో రెండవ అంకాన్ని ప్రారంభించడానికి వచ్చారు. ఆర్తి గారి చెల్లెలు అదితి కూడా తెలుగు సినిమాల్లో నటిగా అల్లు అర్జున్ గారి గంగోత్రి చిత్రంతో పరిచయం అయ్యారు. పెళ్ళయ్యాక కొన్ని సినిమాలు చేసినా అవి పెద్దగా ఫలితాన్ని ఇవ్వలేదు. జంక్షన్లో జయమాలిని, ఆమె ఎవరు సినిమాలు అంగీకరించారు. రెండు వేల పదిహేను జూన్ ఐదున ఆర్తి గారు నటించిన రణం టూ విడుదలైంది. ఆపరేషన్ గ్రీన్ హంట్ విడుదల కావాల్సి ఉంది. కొంతకాలం స్థూలకాయం, శ్వాసకోశ సమస్యలతో బాధపడుతున్న ఆర్తి అగర్వాల్ గారు చికిత్స కోసం అమెరికా వెళ్ళి అక్కడే చికిత్స తీసుకున్నారు. రెండు వేల పదిహేను జూన్ నాలుగున అమెరికాలోని అట్లాంటిక్ సిటీలో లైపోసక్షన్ సర్జరీ చేయించుకున్నారు. చికిత్స వికటించడంతో గుండెపోటు వచ్చి ఇన్ఫెక్షన్ తలెత్తడంతో ఎగ్ హార్బర్ టౌన్షిప్లోని తన స్వగృహంలో అనూహ్యంగా జూన్ ఆరు రెండు వేల పదిహేనున కన్నుమూశారు. ఆవిడ మరణానికి గల కారణం ఏంటి అంటే, హీరోయిన్ ఓరియంటెడ్ జంక్షన్లో జయమాలిని చిత్రం కోసం బరువు తగ్గడానికి ఆర్తి చేసిన ప్రయత్నమే ఆమె ప్రాణాల మీదకు తెచ్చిందంటారు. ఈ సినిమాలో డ్యూయల్ రోల్ ఉండగా ఒక పాత్రలో మాస్ ఇమేజ్ కోసం ఆర్తి వెయిట్ తగ్గాల్సి వచ్చింది. అప్పటికి ఎనభై తొమ్మిది కేజీల బరువున్న ఆర్తి గారు అరవై మూడు కేజీలకు తగ్గారు. మరో మూడు కేజీల బరువు తగ్గడం కోసం లైపోసెక్షన్ చేయించుకోవడానికి ఆమె తన జన్మస్థలమైన అమెరికాలోని న్యూజెర్సీ నగరానికి వెళ్ళారు. అక్కడ ఆ ఆపరేషన్ వికటించడం వల్ల చనిపోయారు అని చెప్పి అయితే కన్ఫర్మ్ చేశారు. మరి మన ఆర్తి అగర్వాల్ గారు తెలుగులో నటించిన చిత్రాలు తెలుసుకోవాలి కదా. అవి ఏంటి అంటే గనక Ranam two, Vanakanya wonder Veerudu, Brahmalokam to Yamalokam via Bhulokam, Vasantham, Andala Ramudu, Chhatrapati, Soggadu, Sankranti, Adavi Ramudu, Nenunnanu, Veede, Vasantham, Palnati Brahmanaidu, Bobby, Nee Sneham, Indra, Narasimhudu, Allari Ramudu, Nuvvu Leka Nenu Lenu, Nuvvu Naaku Nachav. హిందీలో పాగల్పన్ చిత్రంలో నటించారు మన ఆర్తి అగర్వాల్ గారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక మంచి నటి, ఒక అందాల తార మన నుంచి దూరమయ్యారనే చెప్పుకోవాలి.
ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా అలాగే ఆన్లైన్ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పుడు జరిగిన సంఘటనలు కానీ లేదా అప్పుడు పరిస్థితులను అనుభవించడం కానీ అప్పటి మనుషుల్ని ప్రత్యక్షంగా కలవడం కానీ జరగలేదు. కావున చెప్పిన వివరాల్లో ఏదైనా తప్పు ఉంటే కనుక క్షమించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే మన ఛానల్లో ఏ ఇతర వీడియోల్లో అయినా సమాచారం ఏదైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాం. నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.